రాజమండ్రి విమానాశ్రయం నుండి ముంబై మహానగరానికి మొట్టమొదటిసారిగా ఎయిర్ బస్ ఆపరేషన్ మొదలైనట్లు రాజమండ్రి విమానాశ్రయం ఎయిర్పోర్ట్స్ డైరెక్టర్ ఎస్ జ్ఞానేశ్వరరావు తెలిపారు. రాజమండ్రి ముంబై మధ్య నేరుగా విమాన సర్వీసులు ప్రారంభమయ్యాయి. ముంబై నుంచి రాజమండ్రి విమానాశ్రయానికి చేరుకున్న ఇండిగో ఎయిర్ బస్కు రన్వేపై నీటిని వెదజల్లి మంత్రి కందుల దుర్గేష్, జిల్లా ఎమ్మెల్యేలు స్వాగతం పలికారు. ఇండిగో సంస్థ ప్రతినిధులు ప్రారంభోత్సవంలో పాల్గొన్నారు. తొలి సర్వీస్గా నూట ఇరవై మంది ప్రయాణికులతో ఇండిగో ఎయిర్ బస్ ముంబై వెళ్ళింది. ప్రయాణ సమయం ఒక గంట యాభై నిమిషాలుగా ఎయిర్పోర్ట్ డైరెక్టర్ వెల్లడించారు. ఈ నెల పన్నెండున న్యూఢిల్లీకి సైతం రాజమండ్రి నుండి డైరెక్ట్గా ఫ్లైట్ ప్రారంభం కానుందని ఎయిర్పోర్ట్ డైరెక్టర్ వెల్లడించారు. విమానయాన సంస్థలు టికెట్ రేట్లు తగ్గించి సామాన్యులకు కూడా విమాన సేవలు అందుబాటులోకి తీసుకురావాలని మంత్రి కందుల దుర్గేష్ ఈ సందర్భంగా అన్నారు. సీఎం చంద్రబాబు గతంలోనే ఎయిర్పోర్ట్ విస్తరణకు భూసేకరణ పూర్తి చేయడం, నైట్ ల్యాండింగ్ సౌకర్యం ఏర్పాటు చేయించారని తెలిపారు. ముఖ్యమంత్రి చంద్రబాబు విజన్ కారణంగా రాజమండ్రి విమానాశ్రయం అంతర్జాతీయ స్థాయికి చేరబోతోందని అన్నారు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సాంస్కృతిక రాజధాని అయినటువంటి రాజమండ్రి నుంచి భారతదేశ వాణిజ్య రాజధాని అయినటువంటి ముంబైకి ఫ్లైట్ ఏర్పాటు చేయడం అనేది ఈ విమానయాన చరిత్రలో రాజమండ్రి వరకు ఇదొక శుభ ప్రారంభంగా చెప్పాలి. ముఖ్యంగా దీనికి కృషి చేసినటువంటి కేంద్ర విమానయాన శాఖ మాత్యులు రామ్మోహన్ నాయుడు గారు, రాజమండ్రి పార్లమెంట్ సభ్యులు శ్రీమతి పురంధేశ్వరి గారు ఇద్దరికీ కూడా మా అందరి తరఫున కూడా, తూర్పుగోదావరి జిల్లాకు సంబంధించినటువంటి అందరు శాసనసభ్యులు అందరి తరఫున కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇవాళ రోజు రోజుకి పెరుగుతున్నటువంటి విమానయాన ప్రయాణికుల విషయంలో చాలా కాలం నుంచి ఈ ప్రాంతంలో వ్యాపార రీత్యా ముంబై, ఢిల్లీ లాంటి ప్రాంతాలకి వెళ్ళేటువంటి వారి సంఖ్య చాలా ఎక్కువగా ఉన్నటువంటి సందర్భాన్ని మనం చూస్తున్నాం. ముఖ్యంగా ఈ ప్రాంతం నుంచి వస్త్ర వ్యాపారులు కానీ, అదేవిధంగా ఇతరత్ర వ్యాపారాలు చేసుకునేటువంటి వారు, నర్సరీలకు సంబంధించిన వాళ్ళు కానీ, అదేవిధంగా పండ్ల వ్యాపారస్తులు కానీ చాలా పెద్ద ఎత్తున ఇక్కడి నుంచి కార్గో కూడా వెళ్ళేదానికి అవకాశం ఉంది. అటువంటి సందర్భంలో చాలా కాలంగా ఎదురు చూస్తున్నటువంటి ముంబై లాంటి ప్రాంతానికి, ఢిల్లీ లాంటి ప్రాంతాలకి మనం ఇవాళ ఎయిర్ బస్సుని ప్రమా ప్రయాణం చేసుకోవడానికి ఏర్పాటు చేసుకోవటం. ఇప్పటివరకు ఏటీఆర్లు మాత్రమే ఉన్నాయి, చిన్న ఫ్లైట్స్ మాత్రమే ఉన్నాయి. ఇవాళ ఎయిర్ బస్ ద్వారా ఎక్కువ మంది ప్రయాణికులు వెళ్ళేదానికి అవకాశం కల్పించడం, అదేవిధంగా ఇప్పుడే చెప్పిన విధంగా ఇవాళ ఈ విమానాశ్రయాన్ని అంతర్జాతీయ విమానాశ్రయం స్థాయికి పెంచడానికి అన్ని రకాల ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి.
శంషాబాద్ ఎయిర్పోర్ట్లో ఎన్ని రకాల ఫెసిలిటీస్ ఉన్నాయో అన్ని రకాల ఫెసిలిటీస్ ఇక్కడ కూడా ఏర్పాటు చేయగలిగేటువంటి సత్తా మనకు ఉందనేటువంటి మాట ఎయిర్పోర్ట్ అధికారులు కూడా తెలియజేస్తా ఉన్నారు. ఇవన్నీ దృష్టిలో పెట్టుకుంటే మరింతగా ఎక్కువగా మనం విమానాలు వివిధ ప్రాంతాలకు వెళ్ళేదానికి మనం కృషి చేయాల్సిన అవసరం ఉంది. రాష్ట్రంలో ముఖ్యంగా షిరిడీకి వెళ్ళేటువంటి వాళ్ళు, తిరుపతి వెళ్ళేటువంటి వాళ్ళు కూడా చాలా పెద్ద సంఖ్యలో ఉంటారు కనుక వారు కూడా ఉపయోగపడే విధంగా మనం విమానాలను పెంచుకోవాల్సినటువంటి అవసరం ఉంది. దాంతోపాటు మేము ప్రయాణికులుగా కూడా మాట్లాడవలసి వస్తే కొంత విమానయాన ధరలను తగ్గించాల్సిన అవసరాన్ని కూడా దృష్టిలో పెట్టుకోవాలి.